News eight news కి స్వాగతం. అనంతపురం జిల్లా కేంద్రంలో ఎన్జీఓ కార్యాలయం నందు ఏపీ ఎంఆర్పీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుంటిమీది ఓబులేస్ ఆధ్వర్యంలో ఎన్జీఓ కార్యాలయం నందు మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఏపీ ఎంఆర్పీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుడిమెట్ ఓబులేసు మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ లక్ష్య సాధన కోసం ఫిబ్రవరి ఐదవ తారీఖున ఉదయం పది గంటలకు ఐలాపురం కన్వెన్షన్ హాల్లో విజయవాడలో నిర్వహించే ఎస్సీ వర్గీకరణ సాధన సమావేశంలో అనంతపురం సత్యసాయి జిల్లాకు సంబంధించిన దళితులంతా కూడా పాల్గొని విజయవంతం చేయాలని ఏపీ ఎంఆర్పీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుంటి మధ్య ఓబులేష్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షుడు రాచేపల్లి రామాంజనేయులు, జిల్లా ప్రధాన కార్యదర్శి నాగరాజు, జిల్లా పట్టణ అధ్యక్షుడు సి ఓబులేసు, జిల్లా నాయకులు కోళ్ల ఏసన్న, నరసింహుడు, నక్కల ఆంజనేయులు, ఎంఎస్ ఆఫ్ ఉమ్మడి జిల్లా కన్వీనర్ మంద ఆదిశేషు, సుమన్, చిరంజీవి, సి సుబ్బమ్మ, మహాలక్ష్మి పాల్గొన్నారు.
రోజు ఏదైతే ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏప్రిల్ ఫిబ్రవరి ఐదో తారీఖున విజయ విజయవాడనందు రాష్ట్ర అధ్యక్షులు పేరుపోగు వెంకటేశ్వరరావు గారి నాయకత్వములో ఎంఆర్పిఎస్ లీడర్లు తెలంగాణలో దాదాపుగా పదహైదు మంది రాష్ట్ర అధ్యక్షులు, ఆంధ్రాలో ఆంధ్రప్రదేశ్లో ముప్పై ఐదు మంది రాష్ట్ర అధ్యక్షులు ఎంఆర్పిఎస్ అనగారిన కులాల ఐక్యతతో వీరందరినీ ఐలాపురి హోటల్ నందు పెద్ద సభను ఏర్పాటు చేసి ఆ సభ యొక్క ముఖ్య ఉద్దేశము ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గైడ్లైన్స్ ప్రకారము ఎస్సీ వర్గీకరణ చట్టబద్ధత కల్పించాలని చెప్పినటువంటి డిమాండు, అయితే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యతకు ప్రభుత్వము కృషి చేయాలని చెప్పినటువంటి డిమాండు, అదేవిధంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మొన్న జరిగిపోయినటువంటి ఎలక్షన్లో మన రాష్ట్ర అధ్యక్షులు పేరుపోగు వెంకటేశ్వరరావు గారు ఎస్సీ వర్గీకరణ మిమ్మల్ని మేము మీకు మద్దతు ఇస్తున్నాము, మాకు ఎస్సీ వర్గీకరణ చేయాలని చెప్పనేటువంటి మాట తీసుకొని చంద్రబాబు నాయుడుకు మద్దతు ఇచ్చి ఎలక్షన్లో దాదాపుగా ఎస్సీలకు ఎస్టీ మాద మాలలకు మాదిగలకు సమిష్ట స్థానం కల్పించినటువంటి ఎం మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి పోయిన నా నల నా రెండు నా నెలలు కిందటనే హిందూపూర్ నుంచి ఇచ్చాపూర్ వరకు కూడా కృతజ్ఞత యాత్ర కార్యక్రమాన్ని భారీగా చేయడం జరిగింది. ఆ యాత్రలో భాగంగానే ఎస్సీ వర్గీకరణ ఖచ్చితంగా చట్టబద్ధత కల్పిస్తాడని చెప్పినటువంటి ఆశాభావాన్ని మన రాష్ట్ర మాదిగలు కోరుకుంటున్నారు. ఇప్పుడు కూడా ఆయన మీద ఒక నమ్మకం ఉంది, ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ వర్గీకరణ చేసి మాదిగల యొక్క ఓట్లని ఖచ్చితంగా ఆయన సానుభూతిని పెంచుకోవాలని చెప్పి నేను కూడా ఆయనకి పేరు పేరున ఆయన కూటమిలో ఉండే ప్రభుత్వానికి మన మన కూటమిలో ఉన్న ప్రభుత్వానికి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. కూటమిలో ఉండబడినటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా దీనికి స్పందించి వర్గీకరణ వెంటనే మీ ప్రభుత్వము, బీజేపీ ప్రభుత్వము మన ఆంధ్రప్రదేశే కాకుండా దేశంలోనే రాజధానిలో కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా ఉన్నారు. ఇదివరలే తెలంగాణలో కూడా మందకృష్ణ మీటింగ్కి వచ్చి ఆయన కూడా ఎస్సీ వర్గీకరణ చేస్తానని చెప్పని చెప్పాడు. ఇంతకు ముందే కూడా నేను గెలిచి నా వెంటనే ఎస్సీ వర్గీకరణ చేసి నేను వంద రోజుల్లోనే ఎస్సీ వర్గీకరణ చేస్తానని చెప్పని ప్రధానమంత్రి కూడా మాట ఇచ్చాడు. కాబట్టి ఇప్పుడు ఇరు రాష్ట్రాల ప్రతినిధులు కూడా మాకు ఎస్సీ వర్గీకరణ చట్టబద్ధత కల్పించాలని చెప్పి నేను మేము ఒక ఉద్యమాన్ని తీస్తున్నాము. కాబట్టి దయచేసి ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వం కానీ వర్గీకరణ చట్టబద్ధత కల్పించాలని చెప్పని ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ నా తోటి సోదరులందరికీ కూడా రాష్ట్ర ఉపాధ్యక్షులు రామాంజనేయులకు, సభాధ్యక్షులు ఓబులేసుకి, నాగరాజుకి, ఏసన్నకి, మన నరసింహులకి, నక్కల ఆంజనేయులకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నా.